దిగంబరాయ తస్మై నకారాయ నమ శివాయ. ఏ బుస్సుమంటూ వస్తున్నాడు. ఆయనే మాటలు రానివాడు బుస్సుమంటూ ఈశ్వరుడు పాదాలకు నమస్కరిస్తే, ఇన్ని మాటలు నేర్చిన వాళ్ళము, ఇన్ని మాటలు నేర్చి ఇన్ని కోట్లు సంపాదించిన వాళ్ళము, శివ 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 ఈశ్వరా అనలేమా? ఈశ్వరా నీ పాదాలు చెంతకి రానివయ్యా స్వామి, చేసిన తప్పులు క్షమించవయ్యా అంటోంది నాగేంద్రుడు. నాగేంద్రుని మాటలు మనకు అర్థమవుతున్నాయి. వెలుగు జిలుగుల మధ్య చూడండి ఎంత విద్యుత్ కాంతులతో ఈశ్వరుని పాదాలు కడగడానికి తన యొక్క విశేషమైనటువంటి భక్తిని ఎలా చూపిస్తున్నాడో చూడండి నాగేంద్రుడు. అందుకే నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ అంటోంది వేదం. హరహర హరహర. అయ్యా, ఊర్లో ఉన్న వాళ్ళందరమే తలా ఒక 10,000 చందా ఇస్తాము, మళ్ళీ రేపు ఇటువంటి తెప్పోత్సవం జరిపించండి. ఈవో గారు వారి దేవస్థానం వారినో అర్చక స్వామినో అడిగితే చూడండి ఎలా వాగులు వంకలు సెలయేళ్ళు తిరిగినట్లుగా తన నడుమును వంచి వంకలు వంకలు తిరుగుతూ నాగేంద్రుని కోసము ఆ నాగేంద్రుడు ఈశ్వరుడికి పాదాభివందనం చేస్తున్నాడు. అందరూ చూడండి చూడండి చూడండి, మళ్ళీ తిరిగి రాని మానవ జన్మకి కూడా గొప్ప అదృష్టము ఈరోజు. ఎన్ని రోజుల తరుణములో వేచి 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 ఉన్నటువంటి తరుణము రానే వచ్చింది. అన్ని జీవాలు ఈశ్వరుడికి నమస్కారం చేశాయి సంస్కారముతో. కానీ మాటలు నేర్చిన మానవుడు మాత్రము ఏమి చేస్తున్నాడు? రామా అనమన్న టైములో రాముణ్ణి విడిచేసి ఏవో బాహ్య ప్రపంచానికి కావలసినటువంటివన్నీ చూస్తున్నాడే తప్ప ఈశ్వరా ఈశ్వరా జయ జయ మహాదేవా శంభో సదాశివ ఆశ్రిత మందార శృతి శిఖర సంచార.
అలా ఏ మరక చేయుదునయ్యా, నీ నామాన్ని నేను ఎలా జపించగలను? అలా అని జపించకుండా ఉండగలనా ఈశ్వర? ఈ మానవ దేహానికి మాటలు నేర్చినందుకు గాను ప్రతిరోజు ఒక 5 నిమిషముల పాటు రామ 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 అన్న నామము చేత ఒక్కసారి రా అంటే నోట్లోకి వెళ్ళినటువంటివన్నీ, మా అంటే నోరు మూసుకుని మళ్ళీ బయట ఉన్న పాపములన్నీ లోనికి రాకుండా ఉండగలిగినటువంటిది రామనామము. అందుకే ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అంటున్నారు. అందుకే ఏదైనా త్రాచుపాము దారిలో కనిపించి మన కాలు పడి బుస్సుమని లేస్తే రామ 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 శ్రీరామ రామ రమే రామేతి రమే రామే మనోరమే సహస్రనామతుల్యం రామనామ వరాననే అంటే ఆ త్రాచుపాము తన పడగని నేలకి కొట్టుకుని మరి వెనక్కి వెళ్ళిపోతుంది. అదే విషజ్వరాదులు త్రేలి పిల్లలు ఈశ్వర కోరుతూ ఏడుస్తుంటే రామ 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 అన్న నామముతో ఎక్కడైతే పిల్లలు ఎలా ఏడుస్తారో ఆ నామము మాట్లాడిన వెంటనే పిల్లలకు శిరస్సున విశేషమైనటువంటి కుంకుమ తిలకము ధరిస్తే రామనామము చేత విషజ్వరము కూడా వెళ్ళిపోతుంది.
లాగు, లాగు, లాగు.
అదేవిధంగా ఏదైనా మనిషికి ఆపత్కాలం వచ్చినప్పుడు ఆచరించవలసిన మంత్రము రామనామ మంత్రము. రామనామ మంత్రము పార్వతీదేవి అడిగింది, ఈశ్వర, ఈ సృష్టిలో పుట్టినటువంటి ప్రతి ఒక్క జీవి తరించి మోక్షానికి వెళ్ళాలంటే ఏ